Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present nbk109 మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీ యొక్క షూటింగ్ కూడా దాదాపుగా 95% వరకు కంప్లీట్ అయినట్లుగా తెలుస్తుంది అనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ ఎక్కడ ఎప్పుడో 1.5 నెలల క్రితం అనుకుంటాను, బాబీ కొల్లి nbk109 మూవీకి సంబంధించిన టైటిల్తో పాటు టైటిల్ టీజర్ని రిలీజ్ చేస్తామని చెప్పారు. వినాయక చవితి పండుగ సందర్భంగా వస్తుందనుకున్నాం, అప్పుడు రాలేదు. దసరాకి అంటున్నారు, దసరాకైనా వస్తుందో రాదో చూడాలి. మ్యాక్సిమం దసరాకి టైటిల్తో పాటు టీజర్ను రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఫుల్గా ఉందన్నమాట. ఎందుకంటే ఈ మూవీని వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలి, షూటింగ్ కూడా దాదాపుగా చివరి దశలో ఉందన్నమాట. ఖచ్చితంగా వచ్చే దసరాకి రిలీజ్ చేసే ఛాన్స్ అయితే ఫుల్గా ఉంది. అయితే ఈ మూవీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉందన్నమాట. ఆ అప్డేట్ ఏంటంటే ఈ మూవీలో లేటెస్ట్గా అంటే రీసెంట్గా ఒక సీక్వెన్స్ అయితే షూటింగ్ అయితే జరుపుకున్నారంట. ఆ సీక్వెన్స్ సినిమాకే హైలైట్ అంట. ఎంత హైలైట్ అంటే ఆ ఒక్క సీక్వెన్స్ కోసమే సినిమా చూడాలి అనేంతగా ఉంటుందట ఆ సీక్వెన్స్. అది కూడా ఇంటర్వెల్కి ముందుగానే వస్తుందట. భారీ సీక్వెన్స్, ఆ సీక్వెన్స్ ఆడియన్స్కి చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకుంటుందట. ఒక్క సీక్వెన్స్ చూసినా చాలు సాటిస్ఫై అయ్యే విధంగా ఆ సీక్వెన్స్ అయితే ఉంటుందన్న అంశం అయితే వినిపిస్తుంది. మరి చూడాలి అంత బ్రహ్మాండమైన సీక్వెన్స్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది. బాబీ కొల్లి చాలా బ్రహ్మాండంగా ఈ మూవీని అయితే తెరకెక్కిస్తున్నారు. balakrishna హ్యాట్రిక్ హిట్ మూవీల తర్వాత నటిస్తున్న చిత్రం nbk109, అది కూడా సంక్రాంతి సీజన్లో రిలీజ్ అవుతుందంటే మ్యాక్సిమం హిట్ అంతేగా ఫ్రెండ్స్. సంక్రాంతి అంటేనే బాలయ్య, బాలయ్య అంటేనే సంక్రాంతి, అంతగా సంక్రాంతి సీజన్ బాలయ్యకు కలిసి వస్తుంది. ఈ చిత్రంలో బాబీ డియోల్ మెయిన్ విలన్గా నటిస్తున్నారు. తమన్ వరుసగా 4 చిత్రాలకి మ్యూజిక్ అందిస్తున్నారు అనమాట బాలయ్య సినిమాలకు, అఖండ నుంచి nbk109 movie వరకు కూడా. మరి చూద్దాం, ఎన్నో అంచనాలతో ఈ చిత్రం వచ్చే సంక్రాంతికి ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి. ఈ మూవీకి ఏ టైటిల్ అనౌన్స్ చేస్తారని చెప్పేసి బాలయ్య ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు అనమాట. బాలయ్య సినిమాలకు టైటిలే సగం సక్సెస్ వచ్చేలా ఉంటుంది. టైటిల్ ఎలాంటి టైటిల్ పెడతారు, ఏ టైటిల్ పెడతారు అనేది ఎదురు చూస్తూ ఉంటారు అనమాట ఆడియన్స్. మరి చూద్దాం nbk109 మూవీకి ఏ టైటిల్ అనౌన్స్ చేస్తారనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.